హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome back to another blog అండి. మళ్ళీ నేను వచ్చేసాను ఈరోజు మా అమ్మగారి వంటలు తీసుకొని. ఈరోజు మా అమ్మగారి వంటల్లో మీతో నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ చనా sundal ఉంటుంది కదండి, శనగల ప్రసాదం ఉంటుంది కదా, అది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఈ శనగల ప్రసాదం నేను కాబూలీ చనా ఉంటుంది కదండి, దాంతో నేను ప్రిపేర్ చేస్తున్నాను. Stay tuned to my channel. చూడండి, చాలా సింపుల్గా ఈ ప్రసాదం నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. కాబూలీ శనగల ప్రసాదం చేయడానికి ఆల్రెడీ స్టవ్ పైన మూకుల్లో నూనెసి వేడవడానికి పెట్టానండి. నూనె వేడైన తర్వాత నేను దీంట్లో ఏంటంటే ముందుగా పచ్చి శనగపప్పు ఇంకా మినప్పప్పు నేను వేసానండి. పచ్చి శనగపప్పు మినప్పప్పు వేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో జీలకర్ర ఇంకా ఆవాలు వేసానండి. ఇప్పుడు పచ్చి శనగపప్పు మినప్పప్పు కొద్ది ద్వారగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆల్రెడీ ఇక్కడ జీలకర్ర ఇంకా ఆవాలు మంచిగా చిట్లు పోయండి. ఇవి కొద్ది ద్వారగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇంకా జీడిపప్పు ఉంటుంది కదండి వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఏంటంటే అండి మన శనగలకి తగ్గట్టు మీరు తక్కువ ఎక్కువ ఇక్కడ మీ కారానికి తగ్గట్టు ఎక్కువ తక్కువ మీరు చేసుకోవచ్చండి. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా వేసిన తర్వాత పైనుంచి ఇప్పుడు నేను కొద్దిగా దీంట్లో ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ పొడి వేసాను. దీన్ని కూడా కొద్దిగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే పసుపు ఉంటుంది కదా, పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా పసుపు పచ్చివాసన పోయే వరకు దీన్ని కూడా ఇప్పుడు మంచిగా మనం ఇక్కడ మిక్స్ చేసుకుందాము. మంచిగా ఇప్పుడు మనం కలుపుకుందాము ఇవన్నిటిని. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఏంటంటే ఉప్పు ఇంకా కరివేపాకు వేసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ ఏంటంటే సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి దీన్ని మంచిగా కలుపుకుందాం. కలిపిన తర్వాత ఇప్పుడు కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా మనం వేసుకుందాము. ఉప్పు ఏంటంటే నేను ఇక్కడ పింక్ సాల్ట్ ఉంటుంది కదండి, పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది దేవుడికి నైవేద్యం పెట్టాలి కాబట్టి నేను పింక్ సాల్ట్ యూస్ చేశానండి. ఇక్కడ కరివేపాకు వేసి దీన్ని కూడా కొద్దిగా మంచిగా ఫ్రై చేశానండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో కాబూలీ శనగలు ఉంటాయి కదా, ఆల్రెడీ కాబూలీ శనగల్ని నానబెట్టుకొని ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకున్న తర్వాత దీన్ని కుక్కర్లో నేను ఏంటంటే ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మంచిగా దీన్ని బాయిల్ చేసుకున్నానండి. ఇప్పుడు బాయిల్ చేసిన కాబూలీ శనగల్ని ఈ తాలింపులో నేను వేసాను. నేను బాయిల్ చేసినప్పుడు ఏంటంటే కాబూలీ శనగలు ఉన్నాయి కదా అండి, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి నేను బాయిల్ చేశాను. అందుకోసమే నేను తాలింపులో వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ నేను ముందుగా కొద్దిగా తక్కువ వేసానండి. ఇక్కడ శనగలు మనం బాయిల్ చేయడానికి పెడతాం కదా, అప్పుడు కూడా మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇవన్నిటిని తాలింపులో మంచిగా శనగలన్నీ మంచిగా మిక్స్ చేశానండి. ఇప్పుడు ఈ కాబూలీ శనగలు ఉన్నాయి కదండి, తాలింపులో వేసిన తర్వాత మంచిగా దీన్ని ఫ్రై చేశాను. ఫ్లిప్ చేస్తూ మంచిగా కలిపి ఫ్రై చేసిన తర్వాత పైనుంచి ఇప్పుడు కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము ఇంకా క్యారెట్ ఉంటుంది కదండి, క్యారెట్ తురుముని పైనుంచి కొద్దిగేసి దీన్ని కూడా ఇప్పుడు మంచిగా కలిపానండి. చాలా సింపుల్గా ఈ కాబూలీ శనగల ప్రసాదం రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ చనా sundal ఉన్నాయి కదండి, కాబూలీ శనగల ప్రసాదం ఇప్పుడు మీకు నేను ప్లేటింగ్ కూడా చేసి మీకు ఇక్కడ చూపెడతాను. ఇప్పుడు ఇక్కడ చూసారండి, నేను సపరేట్గా తీసి మీకు ఇక్కడ కాబూలీ శనగల్ని నేను చూపెడుతున్నాను. చాలా క్విక్గా ఈ ప్రసాదం రెడీ అయిపోతుందండి. డెఫినెట్లీ మీరు కూడా ఒకసారి మా అమ్మగారి recipe కాబూలీ శనగల ప్రసాదం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే మా చిన్న కృష్ణుడి కోసమని ఈ ప్రసాదాన్ని తయారు చేశానండి. నేను అనుకున్నాను ఈ ప్రసాదం recipe మీతో కూడా షేర్ చేయాలనుకున్నానండి. ఇది ఒక చిన్న బ్లాగ్ మీకోసం తెచ్చాను. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. Please do like, share and subscribe to my YouTube channel. Please subscribe చేసుకోవడం మర్చిపోద్దు నా యూట్యూబ్ ఛానల్ని. Thank you very much అండి. మళ్ళీ కలుద్దాం. Thank you once again.